యేసు రాజా. రాగాలలో అనురాగాలు కురిపించెను, రాగాలలో అనురాగాలు కురిపించెను. మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనాను మనకేదైనాను, విడదీయగలరా ఎవరైనానో మనకేదైనాను. రాజా జగమెరిగిన నా యేసు రాజా. Thank you Jesus. నీ బలమైన శక్తి, నీ బలమైన ఆత్మ అభిషేకం, అభిషేకం, అభిషేకం రిలీజ్ చేస్తారు. బాబా రైకలా బాబా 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 బాబా. పొందుకో, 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 పొందుకో. పరిశుద్ధాత్మ అభిషేకం, అభిషేకం రిసీవ్. టచ్ పడాడు, టచ్ పడు. రైకలా బాబా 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 బాబా. అగ్ని, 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 అగ్ని రిసీవ్. టచ్, టచ్ పడాడు. పొందుకో, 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 పొందుకో. టచ్ అదనలాబా రికాలా బాబా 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 బాబా. బలమైన శక్తి, బలమైన ఆత్మ పొందుకో, పొందుకో, పొందుకో. అగ్ని, అగ్ని. ప్రతి దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు బంధిస్తున్నాను. టచ్ టచ్ పోడాడు. ది దీన స్థితి అందునా సంపన్న స్థితి అందునా, దీన స్థితి అందునా సంపన్న స్థితి అందునా నడిచినను ఎగిరినను, నడిచినను ఎగిరినను నీ కృప కలిగి ఉండును. దీన స్థితి అందునా సంపన్న స్థితి అందునా నడిచినను ఎగిరినను సంపూర్ణ కలిగి ఉండును. నిత్యమహారాధనతో నీ ఆరాధన స్తోత్రములు నీకే అర్పించిన యేసయ్యా. నిత్యమహారాధనతో నా ఆరాధన స్తోత్రములు నీకే అర్పించిన యేసయ్యా. నిత్యమారాధనతో నా ఆరాధన, స్తోత్రములు నీకే అర్పించిన యేసయ్యా. నిత్యమారాధనతో ఆరాధన, స్తోత్రములు నీకే అర్పించిన యేసయ్యా. పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ యేసునామమున పక్షవాతం స్వస్థత కలుగునుగాక యేసునామమున. ఎస్, ఇప్పుడే గెడ్డలు కరిగిపోనుగాక యేసునామమున. దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు నజరేయుడైన యేసునామమున బంధిస్తున్నాం, బంధిస్తున్నాం, బంధిస్తున్నాం. గోరి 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 టచ్ పడాడు, టచ్ పడాడు, టచ్ పడాడు. లా బాబా రీలవ షవరి కలవ బాబా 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 బాబా. రిసీవ్, రిసీవ్ బలమైన శక్తి, బలమైన ఆత్మ, గాలి, గాలి, పరిశుద్ధాత్మ పొందుకో, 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 పొందుకో. రిసీవ్, టచ్ పడాడు. లబ షవారి కలవ బాబా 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 బాబా. ఓ thank you. Receive, touch, touch పడాడు. లబ షవారి కలవ బాబా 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 బాబా. నిత్యమహారాధనతో నా ఆరాధన. అందరూ సభ్యులు కూడా స్వస్థతలు జరుగుతున్నాయి. అందరూ సభ్యులు కొట్టాలి. నిత్యమహారాధనతో నా ఆరాధన, స్తోత్రములు నీకే అర్పించిన యేసయ్యా. నిత్యమహారాధనతో నా ఆరాధన, స్తోత్రములు నీకే అర్పించిన యేసయ్యా. నిత్యమహారాధనతో ఆరాధన, స్తోత్రములు నీకే అర్పించిన యేసయ్యా. నిత్యమహారాధనతో ఆరాధన, స్తోత్రములు నీకే. లవశబారి కాలా బాబా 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 బాబా. ఎస్ ఎస్ అగ్ని, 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 అభిషేకం, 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 పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ. రిసీవ్, రిసీవ్ పవర్ ఎస్, టచ్ పడాడు. లాబా షబారి కాలా బాబా. ఏసునామమున, ఏసునామమున స్వస్థతలు కలుగును గాక. షుగర్ బీపీ కావచ్చు, ఎస్ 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 జ్వరాలు కావచ్చు, స్వస్థత కలుగును గాక. ఎస్, గుండెల్లో నొప్పి కావచ్చు, స్వస్థత, స్వస్థత, స్వస్థత. రిసీవ్, టచ్, టచ్ పడాడు, టచ్ పడాడు, టచ్ పడాడు. లాబా షబారి కాలాబా. అగ్ని, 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 అగ్ని రిలీజ్ చేస్తున్నా, అగ్ని రిలీజ్ చేస్తున్నా. టచ్, టచ్, టచ్ పడాడు, టచ్ పడాడు. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించెను, రాగాలలో అనురాగాలు కురిపించెను. మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము, విడదీయగలరా ఎవరైనాను మనకేదైనను, విడదీయగలరా ఎవరైను మనకేదైనను. రాజా జగమెరిగిన నా యేసు రాజా, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన. గోరి గోరి లవ శవారి కల బాబా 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 ఓ లవారి కలవ శవారి కలవ బాబా. ఎస్, పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఓ thank you Father, thank you Jesus. Touch. ఇప్పుడే ఇప్పుడే గుండెలో నొప్పి కావచ్చు, కిడ్నీలో ప్రాబ్లం కావచ్చు, ఏసునామున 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 స్వస్థ స్వస్థత పరుస్తున్నాం, ఏసునామున స్వస్థత పరుస్తున్నాం. Touch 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 touch. నిత్యమారాధనతో నా ఆరాధన స్తోత్రములు నీకే అర్పించిన యేసయ్యా. నిత్యమారాధనతో అందరూ ఈ రోగం పోతుంది, నీకు స్వస్థతలు జరిగినాయి. నిత్యమారాధనతో నా ఆరాధన స్తోత్రములు నీకే. కొట్టు గట్టి కొట్టాల సభ్యులు. నిత్యమారాధనతో నా ఆరాధన స్తోత్రములు నీకే అర్పించిన యేసయ్యా. నిత్యమారాధనతో నా ఆరాధన స్తోత్రములు నీకే అర్పించిన యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా. లాస్ట్ చరణం పాడుకుందాం. నాలో నీవుండుటే నీలో నేనుండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో అలంకరించితివి. యేసయ్యా, నువ్వే యేసయ్యా. ఈ ఆరాధనలో దేవుణ్ణి స్వస్థతలు జరుగుతున్నాయి. ఈ ఆరాధనలో దేవుణ్ణి అద్భుతం చేస్తున్నాడు. కోలావా షబారి కలావా. ఒక లేడీ, పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, ఒక లేడీ సైడ్ నొప్పి వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా. అందరూ కూడా తండ్రి నీకే స్తోత్రం. అలాగనే కళ్ళు మూసుకోండి. మీకు బలహీనత ఉన్న వాళ్ళు రాండి అమ్మ, గుండెల నొప్పి కానీ వాళ్ళు ముందుకు రాండి. కమాన్. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ బిడ్డను తాకుతున్నావు తండ్రి, స్వస్థత కలుగునుగా. టచ్. నీ రక్తం చల్లుతున్నాను. టచ్. పట్టి బలిని తీసేస్తున్నా. టచ్ పడు. పరిశుద్ధుడా నీకే సూత్రం సూత్రం సూత్రం. యేసు రక్తము చల్లుతున్నాను. Thank you Jesus. ఈ బిడ్డలో ఉన్న దురాత్మ బంధిస్తున్నాను. ఓ ఈ బిడ్డని విడిచిపెట్టి వెళ్ళిపో. పో యేసునామమున. టచ్ పట్టుకో. టచ్ పడు. పో యేసునామమున. పో బయటికి వెళ్ళిపో. Touch touch. Thank you Father. ఎన్నాళ్ళు పెట్టుండి ఈ అమ్మాయిలో. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ దురాత్మను బంధిస్తున్నాను. ఇక్కడే ఇక్కడే బంధిస్తున్నాను. టచ్ టచ్ పడాడు. టచ్. ఓ యేసునామమును బయట ఆజ్ఞాపిస్తున్నాను. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. అభిషేకం, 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 అభిషేకం. ఎస్ ఎస్ నీ రక్తం, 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 రక్తం. టచ్. కలవ రీకలవ రీకలవ షబర్ రీకలవ షబర్ రీకలవ. ఒళ్ళల్ల మంటలు వచ్చునుగా, ఒళ్ళల్ల మంటలు వచ్చునుగా. అగ్ని, అగ్ని, అగ్నితో కాల్ చేస్తున్నా. అగ్ని. టచ్ టచ్ వాడు. నోరు తెరు, నోరు తెరువా. శైలిది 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 మొహం పైన శైలిది.
పాస్టర్ ఏసు రక్తం పోతా, శైలి మీద మంటలు వస్తాయి. ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం. ఒళ్ళల్లో మంటలు వచ్చును కాక. అగ్ని, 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 అగ్ని. కాల్చు, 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 కాలు, కాలి, కాలి, కాలి. శైలి తీయమని ఇందాకే. వెళ్తావా అమ్మాయిని విడిచిపెట్టి? ఎవరు? ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు అమ్మాయిలు? మాట్లాడు. ఎందుకు వచ్చావు? పైకి లే, లే, మోకాళ్ళ మీద లే, మోకాళ్ళ మీద లే, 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 మోకాళ్ళ మీద లే, మళ్ళీ రక్తం చల్లుతా. ఏసు రక్తం, ఏసు రక్తం. లే, మోకాళ్ళ మీద. ఏసునామం బట్టి ఇక్కడ తండ్రి చీకటి రాకుండా బంధిస్తున్నాం. రాగోదు. ఇప్పుడే, ఇప్పుడే టచ్, టచ్ పోడు. ఆమేన్. అందరూ ప్రార్థన చేసుకోండి. అటు కూర్చోండి. అందరూ ప్రార్థన చేద్దాం. తల వంచండి. పరిశుద్ధాత్మ దేవుడా, ఇంకా ఎవరన్నా బలహీనతలతో ఉన్నారు? కమాన్, అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రం. అందరూ కళ్ళు మూసుకోండి. తండ్రి నీకే స్తోత్రము తండ్రి. ఈ కుడి చేయి పెట్టుకున్నాం, ఎక్కడ బలహీనతగా ఉందో ఆ కుడి చేతుల్ని అభిషేకం కుమ్మరిస్తున్నాం. స్వస్థత కలుగును గాక. ఇక బలహీనత, ఆ ప్రాబ్లం నుంచి, చీకట్ల నుంచి తొలగిస్తున్నాం. ఈ బిడ్డలు తిరిగి వెళ్తున్న పయనంలో క్షేమంగా నడిపించు. ఎవరికి అపాయం జరగకుండా నీ కంచె దయచేసి వీళ్ళందరికీ స్వస్థత, రక్షణ దయచేయి. వీళ్ళందరిని బట్టి దీవించు అయ్యా. స్వస్థత పరిచు, అందరిని బట్టి దీవించు. నీ కాపుదల కంచె దయచేయి. ప్రతి బలహీనత తీసేసి ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబంలో స్వస్థత, రక్షణ, సమాధానం పరిచి యేసు నామం బట్టి దీవించు నామ తండ్రి.